హరే కృష్ణ. చాలామంది భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాదుల వారు భగవద్గీత యథాతథము అని ఎందుకు పేరు పెట్టారని అడుగుతుంటారు. ఎందుకు ఆ విధంగా పేరు పెట్టారంటే, ఐదు వేల సంవత్సరాల క్రితం శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి భగవద్గీత ఉపదేశాన్ని ఇచ్చిన కారణం ఏమిటంటే, అజ్ఞాన కారణం చేత ఈ సంసారంలో మగ్గిపోతున్నటువంటి జీవులందరికీ, సంసారము అంటే పుట్టడం, మరణించడం, ముసలితనం, వ్యాధి, శరీరాన్ని స్వీకరించిన ప్రతిసారి జన్మ మృత్యు జరా వ్యాధులతో దుఃఖాన్ని అనుభవిస్తున్నటువంటి ఈ బద్ధ జీవులందరికీ మోక్షాన్ని కలిగించి వారిని మళ్ళీ నిత్యమైనటువంటి భగవద్ధామంలో భగవత్ సేవలో నెలకొల్పడం కోసమే శ్రీకృష్ణుడు అర్జునుడికి ఈ భగవద్గీత సందేశాన్ని ఇవ్వడం జరిగింది. కానీ కాలక్రమంలో ఏ విధంగా అయితే ప్రతి వస్తువుని ఆ వస్తువుని ఎందుకోసం తయారు చేశారో దానికోసం కాకుండా అన్యమైనటువంటి విధానాలలో వాడుకుంటూ ఉంటారు, అలాగే భగవద్గీత కూడా కాలక్రమంలో దాని యొక్క ముఖ్య ప్రయోజనాన్ని విడిచిపెట్టి అనేక మంది దానిని ఇతరత్రా ప్రయోజనాల కోసం వాడుకుంటూ ఉన్నారు. కొంతమంది భగవద్గీతను వ్యాపార ప్రయోజనాల కోసం వాడుకుంటారు, కొంతమంది భగవద్గీత చదివి భగవంతుడే లేడని అంటారు, కొంతమంది భగవద్గీతను చదివి జీవుడు భగవంతుడు ఒక్కటే అంటారు, కొంతమంది భగవద్గీతను చదివి మానవ సేవే మాధవ సేవ అని చెప్తుంటారు, కొంతమంది భగవద్గీతను చదివి నేనే కృష్ణుని అని అంటారు, కొంతమంది భగవద్గీత అనేది ఒక వైద్య గ్రంథం అని అంటారు, కొంతమంది రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకుంటారు. ఇలా ఎవరికి వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రయోజనాల కోసం భగవద్గీతపై వ్యాఖ్యానాలు కూడా రాశారు. చాలామంది రాజకీయవేత్తలు, చాలామంది నామమాత్రపు తత్వవేత్తలు, ఇలాంటి వాళ్ళందరూ కూడా. ఈ క్రమంలో ఈ యొక్క దుర్వ్యాఖ్యానాల యొక్క సంఖ్య ఎక్కువైపోవడం వల్ల భగవద్గీత యొక్క అసలు ఉద్దేశం మరుగున పడిపోయింది. అందుకే శ్రీల ప్రభుపాదుల వారు మళ్ళీ భగవద్గీత యొక్క అసలు ఉద్దేశం శ్రీకృష్ణ భగవానుని యొక్క భక్తునిగా మారడం అనే విషయాన్ని తెలియజేయడం కోసమే ఈ గ్రంథాన్ని మనకు అందించారు. అందుకే శ్రీల ప్రభుపాదుల వారు ప్రతి చోటున కూడా కృష్ణుడు భగవంతుడనేటువంటి విషయాన్ని, భగవంతుడికి రూపం ఉందనే విషయాన్ని, మనం భగవంతుని యొక్క అంశలం అనేటువంటి విషయాన్ని, అందుచేత మనం భగవంతుని యొక్క భక్తియుత సేవలో నిమగ్నం అవ్వాలనేటువంటి విషయాన్ని ప్రతి చోటన కూడా పదే పదే మన బుర్రకెక్కడం కోసం తెలియజేస్తారు. ఏ విధంగా అయితే ఒక మేకుని గోడలో దించాలంటే దాన్ని సుత్తిపెట్టి అనేక పర్యాయాలు కొట్టాల్సి వస్తుందో, అలాగే ఈ భగవద్గీత వ్యాప్తంగా శ్రీల ప్రభుపాదుల వారు అదే విషయాన్ని మళ్ళీ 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 మనకు తెలియజేస్తూ ఉంటారు. కారణం ఏమిటంటే భగవద్గీత యొక్క ముఖ్య ప్రయోజనం వైపుగా మనల్ని తీసుకువెళ్ళడం కోసం. అందుకే శ్రీల ప్రభుపాదుల వారు భగవద్గీత యథాతథము అనేటువంటి పేరు ఇవ్వడం జరిగింది. హరే కృష్ణ.